రైతు మిత్రులకు నమస్తే. నేను మీ మోహన్ గౌడ్. ఈ అరటి చెట్టు వచ్చేసి G9కి సంబంధించిన అరటి చెట్టు. ఇది దీని గెల వచ్చేసి చూడండి ఎంత బారుగా వస్తుందో. కాయ సైజు కూడా చాలా పెద్దగా రావడం జరుగుతుంది. ఈ యొక్క G9 చెట్టు అనేది చాలా, ఈ చెట్టు వేసుకొని కూడా మనం 8 సంవత్సరాలు అవుతుంది. అయితే దీంతో పాటు మనం చక్కెర కేలి చెట్టు కూడా పక్కన వేసుకోవడం జరిగింది. చూడండి, ఇప్పుడు ఈ చక్కెర కేలి చెట్టు కాయ పండు చూడండి ఎలా ఉన్నదో. ఈ పండ్లు చక్కెర కేలి పండ్లు ఇవి. ఇవి ఒక్కొక్కటి సైజ్ వచ్చేసి మినిమం పావు కేజీ ఉంటుందండి. 250 గ్రామ్స్ ఉంటుంది ఈ యొక్క పండు సైజు. ఈ పండు అసలు తింటే ఎలా ఉంటుందంటే చాలా అద్భుతం. ఈ పండు చూడండి, చాలా అద్భుతంగా ఉంటుంది. ఇది మన ఆర్గానిక్ అనే చెప్పాలి. ఎందుకంటే మనం మన వ్యవసాయ భూముల్లో పెంచుకుంటున్నాం. మనం దీంట్లో కార్బన్ కానీ అలాంటి ఏవి వేయకుండా పండు చెట్టు మీద పడిన తర్వాతనే మనం ఈ పండు తినడం జరుగుతుంది. అందువల్ల ఇది ఆర్గానిక్ అని చెప్తాం. ఈ పక్కన G9 వచ్చేసి చాలా పెద్దగా గొల్ల రావడం జరిగింది. చక్కెర కేలి 250 గ్రామ్స్ ఉండడం జరిగింది.